టీవీ వల్ల మన హిందూ సమాజానికి చాలా మేలు జరిగింది. అంతకుముందు సుందర చైతన్యానంద స్వామి వారు, విద్యాప్రకాశానంద స్వామి వారు గీతా జ్ఞాన యజ్ఞాలు పెడితే ఎక్కడో కొంతమంది చూసేవాళ్ళు, అందరికీ తెలిసేది కాదు, లక్షలాది మంది చూచారు. కానీ టీవీ ఎప్పుడైతే వచ్చిందో పూరి గుడిసెలోకి కూడా పోయింది. అది పూరి గుడిసెలో ఉండేవాడు కూడా, కూలి పని చేసుకునేవాడు కూడా కాశీ చూచారు, చార్ధామ్ చూచారు, అమర్నాథ్ చూచారు, వైష్ణోదేవి చూచారు, కన్యాకుమారి చూచారు, అన్ని దేవాలయాలు, అన్ని పుణ్యక్షేత్రాలు చూచారు, కుంభమేళాన్ని చూచారు, పుష్కరాలను చూచారు, మన కళలన్నీ చూస్తూ ఉన్నారు. టీవీ వల్ల మన సమాజానికి చాలా మేలు జరిగింది. సా ఈ సోషల్ మీడియా సా ఏమంటారు దాన్ని, సోషల్ మీడియా సామాజిక మాధ్యమం. సామాజిక మాధ్యమం వల్ల ఈ రోజున వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, హిందువులు మన మన అభిప్రాయాల్ని వ్యక్తం చేసుకోవడానికి ఒక వేదిక దొరికింది. ఒకే అభిప్రాయం కలిగిన వాళ్ళందరూ ఒక బృందంగా ఏర్పడతారు. సామెత ఉంది, ఏంటో తెలుసా? నత్తలన్నీ గట్టు మీద ఒక్క దగ్గరే చేరుతాయి. నత్తగుల్లలు ఉన్నాయే, అవి కాలువలో కావచ్చు, చెరువులో కావచ్చు, ఎక్కడెక్కడ అన్ని తెలిసి ఒక దగ్గరే గుంపుగా చేరతాయి. మానవ సమాజం కూడా ఒకే అలవాటు ఉన్నవాళ్ళు, ఒకే స్వభావం ఉన్నవాళ్ళు, ఒకే ఇష్టము కలిగిన వాళ్ళు ఒక దగ్గర చేరుతారు. చదివే వాళ్ళందరూ గ్రంథాలయంలో కనపడతారు, లేకపోతే స్కేటింగ్ చేసే వాళ్ళందరూ మైదానంలో కనపడతారు, నడిచే వాళ్ళందరూ పొద్దున్నే మైదానంలో కనపడతారు, స్కే ఏమంటారు వ్యాయామం చేసే వాళ్ళందరూ అక్కడ వ్యాయామశాలలో కనపడతారు, లేదంటే కొంతమంది ఊరి చివరిలో కనపడతారు. ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఛాయిస్ వాళ్ళది. ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఎక్కడికి పోకుండా ఉండేవాళ్ళు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళు ఎక్కడికి కదలరు. అందుకని ఎవరెవరి ఇష్టం వాళ్ళది. హిందూ సమాజానికి సోషల్ మీడియా ఒక వరంగా దొరికింది కాబట్టి ఈ రోజున చిన్న సంఘటన ఎక్కడ జరిగితే ప్రపంచం అంతా తెలుస్తుంది. మన హిందువులు అంటే అసలు ఇష్టం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. వంద వంద యాభై సంవత్సరాల నుంచి మన దేవుళ్ళని తిట్టారు, మన మతాన్ని తిట్టారు, మన ఆచారాలను తిట్టారు, కృష్ణుడిని తిట్టారు, రాముడిని తిట్టారు, మన దేవుళ్ళని సైతాన్లు అన్నారు. ఇప్పుడు అనగలరా అంటున్నారు. కొద్ది రోజులు అంటారు, ఇంకొక ఐదేళ్ళు అంటారు, తర్వాత అనగలరా? హిందూ సమాజంలో మార్పు రావట్లేదా? ఎక్కడ పడితే అక్కడ వ్యతిరేకించట్లేదా? ఒక్కసారి వాట్సాప్లో వస్తే ప్రతి గ్రామంలో వాళ్ళు పట్టుకోవట్లేదా? పట్టుకుంటారు లేదా?